ఏపీ అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర అప్పుల మీద తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ప్రచారం అంతా కూడా తప్పుడు ప్రచారం అని చెప్పేసి మరోసారి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు, కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు అసెంబ్లీలో ప్రస్తావించారు. చాలా స్పష్టంగా లెక్కలతో పాటు క్లియర్ కట్గా ప్రస్తావించారు మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు. లిఖితపూర్వకంగా రాసిచ్చాడయ్యా. లిఖితపూర్వకంగా ఏమని రాశాడంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి అప్పు కేవలం 2,61,683 కోట్లు మాత్రమే. లిఖితపూర్వకంగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు సమాధానం ఇచ్చాడు. ఇంకా 10 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అని చెప్పేసి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద ఈ ప్రభుత్వం కానీ వైసీపీ కానీ కొంచెం స్ట్రాంగ్గా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుందనేసి మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఏపీ ఆర్థిక శాఖ మంత్రి అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి ఆన్సరే ఫైనల్. ప్రెస్ మీట్ల ముందు మాట్లాడతారు చూసావా, అవన్నీ కూడా తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారం అని చెప్పేసి ప్రజలను కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ఎన్నికలకు ముందు ఇన్నాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పులు 10 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళ పచ్చ మీడియా గగ్గోలు పెట్టినటువంటి విషయం మనకందరికీ కూడా తెలిసిందే కదా. తాజాగా ఈరోజు మంత్రి గారు చేసినటువంటి ప్రకటనతో అసలు విషయం కూడా బయటపడిపోయింది. వీటన్నిటిని కూడా ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా తప్పుడు ప్రచారం చేసి, తప్పుడు మాటలు చెప్పి, ఏ విధంగా తప్పుడు వ్యాఖ్యలు చేశారు, ఆ తప్పుడు ప్రచారం మీద గెలిచినటువంటి ఈ కూటమి ప్రభుత్వం సావు కబురు సల్లగా అసెంబ్లీలో చెప్తారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వాళ్ళు చేసినటువంటి అప్పులు 2 లక్షల కోట్లు అనేసి. ఏపీ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అడిగినటువంటి ప్రశ్నకు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు లిఖితపూర్వక సమాధానం ఇచ్చాడు. వై జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2,61,683 కోట్లు మాత్రమే అప్పు చేసినట్టు ఒప్పుకున్నాడు. జూన్ 12, 2024 నాటికి 5,13,192 కోట్లు మొత్తం కలుపుకుంటే ఉన్నట్లు అసెంబ్లీలో ప్రకటించాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు 2019 దిగిపోయే నాటికి 2,57,593 కోట్లు అప్పు చేసిపోతే, తర్వాత కార్పొరేషన్ల ద్వారా గత 5 ఏళ్లలో 1,09,217 కోట్లు అప్పు మాత్రమే తీసుకున్నట్లు చెప్పుకోవడం కూడా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మొత్తంగా కలుపుకుంటే 3,70,900 కోట్లు మాత్రమే అప్పులు తెచ్చినట్టు ఏపీ అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు లిఖితపూర్వకంగా ప్రస్తావించడం కూడా జరిగింది. మరోవైపు 2024 ఎన్నికల సమయంలో తెచ్చామంటే అప్పు సైతం ఇందులో కలిపేసింది. కలిపే ఆర్థిక శాఖ లెక్కలను కూడా తాజాగా మంత్రి గారు వివరించారు. వీటన్నిటిని కూడా తెలుసుకోవాలి ప్రజలు. ఏ విధంగా తప్పుడు ప్రచారం చేశారో మనందరం కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ వాళ్ళ పచ్చ మీడియా తప్పుడు ప్రచారం చేసినటువంటి విషయం మనకు అందరూ కూడా తెలిసిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 10 నుంచి 14 లక్షల కోట్లు అప్పు చేసినట్టు పచ్చ మీడియా, పవన్ కళ్యాణ్, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రచారం చేశారో ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా కూటమి నేతల ఫేక్ ప్రచారం మొత్తం కూడా పయ్యావుల కేశవ్ గారు బయట పెట్టేశాడు. అంతటితో ఆగారా? కాదు. అంతేకాదండోయ్, ఈ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఈ 16 నెలల్లో విజయవంతంగా ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ విధ్వంసం చేసింది. మనం చెప్పట్లే, ఇండియన్ టెక్ అండ్ వాళ్ళు చాలా స్పష్టంగా ట్వీట్ కూడా చేశారు. రెవెన్యూ లోటులో దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని నిలిపింది ఈ కూటమి ప్రభుత్వం. ఒకసారి మనం ఆ లెక్కలు కూడా ఒకసారి తెలుసుకుంటే ఇండియన్ టెక్ వాళ్ళు ట్వీట్ చేశారు. ఒకసారి ఆ లెక్కలు కూడా మీరందరూ కూడా చూసుకోవచ్చు. ఇండియన్ స్టేట్స్ రెవెన్యూ సర్ప్లస్ అదేవిధంగా డిఫిసిట్ ఒకసారి పరిశీలన చేస్తే టాప్ 5 హైయెస్ట్ సర్ప్లస్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఒకసారి మనం చూస్తే ఉత్తరప్రదేశ్ 37,000 కోట్లు, గుజరాత్ 19,000 కోట్లు, ఒడిస్సా 19,000 కోట్లు, జార్ఖండ్ 13,000 కోట్లు, కర్ణాటక 13,000 కోట్లు. ఇది సర్ప్లస్. ఆ స్టేట్లలో మన ఆంధ్రప్రదేశ్ లేదు. కింద ఇంకా దారుణంగా ఆర్థిక విధ్వంసం అని చెప్పాం కదా, ఏ విధంగా చూడండి. టాప్ 5 రెవెన్యూ డిఫిసిట్ వాటికన్నా ఇంకా ఘోరం. ఆంధ్రప్రదేశ్ 43,488 కోట్లు, తమిళనాడు 36,000 కోట్లు, రాజస్థాన్ 31 కోటి, వెస్ట్ బెంగాల్ 27,000 కోట్లు, పంజాబ్ 26,000 కోట్లు డిఫిసిట్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ 48,000 కోట్లు. దీన్ని అంటారు ఆర్థిక విధ్వంసం అని చెప్పేసి. ఆర్థిక విధ్వంసం అంటే ఎలా ఉంటుందో ఇదిగో ఇదే లెక్కలో. దీన్ని ఆర్థిక విధ్వంసం అంటారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చేసిన అప్పులు కాదు. అప్పుడు ఎప్పుడు కూడా ఇట్లా సర్ప్లస్లోకి పోయింది కానీ ఇంత ఘోరంగా పోలేదు. అదేవిధంగా డిఫిసిట్లో అసలు ఎప్పుడు కానీ ఆంధ్రప్రదేశ్లో అసలు టాప్ 5లో కాదు, టాప్ 10లో కూడా లేదు 2019 నుంచి 2024 కాలంలో. ఇప్పుడు ఈ 2024 కూటమి ప్రభుత్వం అధికారంలో చేపట్టిన ఈ 16 నెలల కాలంలోనే ఏపీ ఆర్థిక విధ్వంసంలో మొదటి స్థానంలో ఉంది అని చెప్పేసి ఇండియన్ టెక్ వాళ్ళు ట్వీట్ కూడా చేశారు, లెక్కలతో సహా ట్వీట్ చేశారు. దీన్ని అంటారు ఆర్థిక విధ్వంసం అని చెప్పేసి. తెలుసుకోవాలా ప్రజలందరూ కూడా, ఒకసారి ఆలోచన చేయాలా. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి తేడా గమనించాలా, ప్రతి ఒక్క విషయంలోనే గమనించాలా. సర్ప్లస్లో, అదేవిధంగా డిఫిసిట్లో, అదేవిధంగా సంక్షేమం, అభివృద్ధి అన్నిట్లో కూడా ప్రతి ఒక్క దాంట్లోనూ గత ప్రభుత్వంతో ఈ ప్రభుత్వం చేసినటువంటి పనుల్ని, గత ప్రభుత్వం చేసినటువంటి పనులు అన్నింటిని కూడా కంపేర్ చేసుకోవాలి. కంపేర్ చేసుకుంటే ఏ ప్రభుత్వం ఎలా పనిచేసిందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది.